ఇదిగో నా తండ్రి, నాకు ఏమీ రాదు ప్రభువా, దాన్ని ఇక్కడ నించోబెట్టావు. నా జీవితంలో అనేక కార్యములు చేసావు ప్రభువా. అది ఎలా చెప్పాలో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ నువ్వు మాట్లాడించు. ఏ బిడ్డకి ఏదైతే అవసరం ఉందో నీకు తెలుసు కాబట్టి ప్రభువా, మీరు మాట్లాడమని అడుగుతున్నాను. నా జీవితంలో చేసిన ప్రతి ఒక్క మేలు మీరు తెలుసుకుని ప్రభువా, నేను ఇంకొన్ని విశ్వాసంగా ప్రార్థన చేయాలి ప్రభా, విశ్వాసంగా జీవించాలి ప్రభా. నా దేవా, నువ్వు నన్ను నిలబెట్టావు ప్రభా. ఇక్కడ నువ్వు మాట్లాడిన ప్రతి నా జీవితం చేసిన ప్రతి కార్యం ఇక్కడ నేను చెప్పడానికి సహాయం చేయమని యేసయ్యా మీ గొప్ప నామంలో ప్రార్థించడానికి వేడుకున్నాం పరమ తండ్రి. ఆమేన్. నేను చెప్పేది ప్రతిదీ మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు వచ్చి నేను ఎక్కడా సాక్ష్యం చెప్పలేదు, ఫస్ట్ టైం మీ దగ్గర చెప్తున్నాను. అంటే నేను నాకు తెలుగే కరెక్ట్గా మాట్లాడుకుంటానండి, నేను ఏమీ చదువుకోలేదు, మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ మేము దేవుళ్ళలోకి ఎలాగొచ్చాము, దేవుడు మా జీవితంలో ఏం కార్యం చేశాడు, దేవుడు చిత్తం అంటే ఏంటి, చేతబడుల నుంచి మేము ఎలా విడిపింపబడ్డాము, ఇవన్నీ చెప్తానండి. ఒక్కొక్కటి చెప్తాను. నాకు మాట వరకు ఎక్కువ మళ్ళీ మిమ్మల్ని అడుగుతానండి, నేను ఎక్కడున్నాను, ఏం చెప్పాను, మీరే చెప్పాలి మరి. సరేనండి. హల్లెలూయా. అయితే మాది కాకినాడ జిల్లా పిఠాపురం మండలం అండి. మాది చిన్న పల్లెటూరు సింహాద్రిపురం. మా పల్లె చాలా పల్లెటూరు అండి మాది. అయితే ఆ గ్రామంలో మా అమ్మగారు దేవుని నమ్ముతున్నారు. అయితే మా అమ్మగారు అత్తగారు పిఠాపురం అండి. అయితే మా నాన్నగారు బాగా మందు తాగుతూ ఉండేవారు. దాన్ని బట్టి మా అమ్మగారు ఊరు వస్తే సింహాద్రిపురం. మా అమ్మగారికి ఎవరో సువార్త చేశారండి. మా అమ్మగారు చాలా పూజలు చేసేవారు. పిఠాపురం అంటే మీకు తెలుసా అండి? తెలియదు కదా. కాకపోతే అక్కడ పాటిపోయిన ఉంటుందండి శివాలయం. ఇంకా తెల్లారగట్ల వెళ్ళి దాని చుట్టూ మొక్కుకుంటే పళ్ళ ఉండేవారండి మా అమ్మగారు. అయితే ఒకరు సువార్త చేశారు, ఎవరో చేస్తే దేవుని నమ్ముకున్నారు, పూజలు విడిచిపెట్టారు. పిఠాపురంలో ఉండి అలాగే మా నాన్న తాగేసి కొట్టేసేవారండి, అస్సలు ఏం చూసేవారు కాదు. చిన్న కొట్టు పెట్టుకుని మా అమ్మగారు నన్ను చూసుకుంటున్నారు. మా అమ్మగారికి నేను ఒక్కదానే సంతానం, నా ముందు కానీ నా మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ లేరు. అయితే నన్ను అలా చూసుకుంటూ ఉండగా మా అమ్మగారు డబ్బులు ఉండేయండి. ఆ డబ్బులు ఇచ్చేయమని మా నాన్నగారు ఒకసారి కత్తి తీసుకుని కొట్టేయండి. ఇక్కడ కొడితే 16 కుట్లు పడ్డాయండి బుర్రకి. పడినప్పుడు ఇంకా మా అమ్మగారు అక్కడ ఉండకూడదు, మా పెద్దమ్మగారు వాళ్ళు కూడా మా అమ్మగారిని తీసుకొచ్చారు. తీసుకొచ్చారు, సింహాద్రిపురంలో ఉన్నారు మా అమ్మగారు.
అదే సింహాద్రిపురం వచ్చామండి మేము. వచ్చాక నేను కూడా విగ్రహారాధన అయితే ఏం చేయలేదు, కానీ మా అమ్మగారు దేవుని నమ్మారు కాబట్టి నేను కూడా అలాగే దేవుని నమ్మాను. అప్పుడు నా వయసు 9 సంవత్సరాలండి. 9 సంవత్సరాలు అయితే మరి మా అమ్మగారు ఇంకా సాయం చేసే మగవాళ్ళు ఎవరు లేరు కాబట్టి మా అమ్మగారు నాకు 10 సంవత్సరాల వయసు కాబట్టి మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ అయితే మా అమ్మగారు పక్కా విగ్రహారాధన. ఇతను వెళ్ళి భజన స్టార్ట్ చేస్తే అక్కడ భజన జరిగేదండి. వంకాయ పిచ్చి చేశారు. అలా సాగిపోతా ఉంది జీవితం. మా అయ్యగారు పూజలు చేసుకుంటాం, మేము దేవుళ్ళు ఉన్నాం, మేము విగ్రహారాధన అయితే చేయలేదు. చేయకపోతే ఒకసారి ఒక రోజు నైట్ మా అయ్యగారితో దేవుడు మాట్లాడాడండి. ఏం మాట్లాడాడంటే, నేనే దేవుడిని, నన్ను మాత్రమే పూజించాలని మాట్లాడాడు. అయితే అతను ఆ రోజు దర్శనంతో మారాడండి. ఒకరోజు మా అయ్యగారితో మాట్లాడితే దేవుడు మాట్లాడినండి, దేవుడు మాట్లాడిన మాట ప్రకారంగా అతను మారిపోయి మీకు విగ్రహారాధన కానీ ఏమీ చేయలేదు. మేమందరం కలిపి చర్చికి వెళ్ళేవాళ్ళం. మా ఆయన గారు నేను కూడా బాప్తిసం తీసుకున్నాం. తీసుకున్నాం కానీ చర్చికి వెళ్తే సరిపోదు కదండి. మేము వెళ్తే చర్చి ఎలాంటిదంటే మన ఇష్టం, మనం చర్చికి వెళ్ళొచ్చు, రావచ్చు, మనకి ఇష్టం వచ్చినట్టు మనం జీవించవచ్చు. మా ఆయన గారు అలాగే వెళ్ళేవారు, నేను అలాగే వెళ్ళేదాన్ని. ఇక్కడ నా ఒక జీవితం చెప్తానండి. నా జీవితం ఎలాంటిదంటే సీయోను కుమార్తె లాంటిది. ఇంకా నాకున్న గర్వం ఇంకెవరికీ లేదు, నాకున్న అలంకరణ పిచ్చి ఇంకెవరికీ లేదు. నేను ఏదైనా సరే ఒక బంగారం వస్తువు చూసాను అనుకోండి, మా అమ్మగారు నేను ఒకదానే కూతురు కదా, కాదు ఏదైనా నెల ఒక పొద్దు నాలుగు ముక్కు తీసేసేదాన్ని ముక్కులు. ఎందుకంటే ఏదో మోడల్ నాకు కావాల్సి వచ్చేది, అది తిరిగిపోయిందని చెప్పి మా అమ్మగారు మళ్ళీ కొనుగోలు, నాకు నచ్చిన మోడల్ కొనేవారు. పట్టీలు కూడా అలాగే చేసేదాన్ని. ఇలాగ ఇంటి దగ్గర నుండి మూడు మూడు పోగులు పెట్టుకునేదాన్ని ఇంటి దగ్గర. అంటే ఊరు వెళ్తే మీకు ఎలా రెడీ అవుతుందో మీరు ఒకసారి తెలుసుకోండి. అంత అలంకరణ పిచ్చి ఉండేది. మేము గుడికి వెళ్తున్నాం, వస్తున్నాం, అన్ని మామూలే, అన్ని మామూలుగా జరిగిపోతూ ఉన్నాయి. అయితే మా ఊరు మా అన్నయ్య పాస్టర్ పీటర్ గారు వచ్చారండి. మేము ఎంతగానో ప్రార్థన చేసి మా ఆయన గారు ప్రార్థన చేసుకోరండి, మంచి సేవకుని అంటే దేవుడి పక్షంగా మేము వెళ్ళాలి, అలాంటి పాస్టర్ మాకు కావాలి. మా ఆయన గారు ప్రార్థన చేసుకోరండి. నేనైతే చేయలేదండి ఇప్పుడు, ఎందుకంటే మనం అంతే కదా, మన దేవుడు మనం అంతే, కానీ మన జీవితం అంతా మామూలే. అయితే మా ఆయన గారు అలా ప్రార్థన చేస్తూ ఉండగా మా అన్నయ్య గారు మా ఊరు వచ్చారండి. పీటర్ గారు తెలుసా అండి మీకు? తెలియదు కదా. అంటే పీటర్ గారు మా ఊరు వచ్చారు. అయితే మా ఊరు వచ్చారండి. అంటే అక్కడ చర్చి పెట్టడానికి మా ఇల్లు చూపించాడు దేవుడు. మా ఇంటి దగ్గర మేడ మీద మేము చర్చి పెట్టుకోవడానికి ఇచ్చామండి. అయితే అక్కడ జరుగుతూ ఉంది, ప్రార్థన జరుగుతూ ఉంది. ఈసారి దేవుడు మాట్లాడతాడండి, వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడండి. ఈసారి దేవుడు నాతో మాట్లాడుతున్నాడండి. నేను ఎలాంటి దాన్ని? గర్విష్ఠురాలిని. నాకున్న అలంకరణ పిచ్చి ఇంకెవరికీ లేదు. అంటే నా ఎంతగా ఎవరు ఉండరు. నిజంగా నాకు చెప్పాలని తెలుసుకున్నంత వరకు అంత అలా ఉండేదానండి. ఈసారి దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడుతూ ఉన్నాడు. పీటర్ గారు మా ఇంటి దగ్గర చర్చి పెట్టారు కదా, మా పైన మేడ మీద మేము ఇచ్చామండి.
అయితే ఆ ప్రార్థన వాక్యం నాకు అర్థమవుతూ ఉంది. అప్పుడు దాకా నాకు ఏం అర్థం లేదు. చర్చికి వెళ్ళి దేవుడు నమ్ముతున్నాను అంతే. మాట్లాడుతూ ఉంటే నాకు ఎంత భయం అంటే ఆరాధన నడిపిస్తే ఇలా అందరూ పరిశుద్ధాత్మ పొందుకునేవారండి. అమ్మో నేను కూడా పొందుకుంటే అలాగే ఇలా దేవుడిలాగే అందరిలాగే ముందుకు వచ్చేస్తానేమో ఇలా మూల కూర్చుంటుందండి. ఆ మూల నుంచి వచ్చి పాస్టర్ పక్కన ఉండేదండి ఆరాధన మూలకి. అయితే అలాగే చేస్తాను నేను ప్రతి ఆదివారం చేసేది ఇదే. మా చర్చ అలా జరుగుతూ ఉంటే దేవుడు నాతో మాట్లాడుతూ ఉండేవాడండి. ఒకరోజు దేవుడు నాతో మాట్లాడాడు, ఏంటంటే ఈ అలంకరణ విడిచిపెట్టు అని. ఇది పాస్టర్ చెప్పింది కాదు, ఒక మనిషి చెప్తే కూడా అది జరిగేది కాదండి. దేవుడు మనతోటే మాట్లాడితే మాత్రం జరుగుతుంది. దేవుడు నాతో మాట్లాడు. కానీ నాకు ఎంత ఇష్టం అండి, చాలా ఇష్టం కదండి. విడిచిపెట్టాలంటే కష్టమే, కానీ దేవుడు మాట్లాడితే ఏదైనా విడిచిపెట్టడానికి మనకు సులువుగా అనిపిస్తుంది అది. అయితే ఎప్పుడైతే నాతో మాట్లాడాడో మా ఆయన గారు కూడా చెప్పలేదండి. నేను అలాంటిదంతా ఇంట్లో ప్రార్థన చేసి విడిచిపెట్టాను. వస్తువులను సమర్పించేసానండి. మా ఆయన గారు వచ్చి చేతులు వచ్చి ఇలా చూసారు. మా ఆయన గారు చూసిన మొగడు ఏమంటాడండి, ఎందుకు తీసేవే అని అడగొచ్చు, ఇలా ఉన్నావేంటి అని అడగొచ్చు. అప్పుడు దాకా నా స్థితి ఇంకోటి కదా. కానీ మా ఆయన గారు ఏమనలేదండి. ఎందుకంటే దేవుడు వాక్యం మొత్తం తెలిసింది కాబట్టి నన్ను ఏమనకుండా సమర్పణ చేసావా అని అడిగాడండి. అవును అన్నాను. దేవుని స్తోత్రం. అయితే ఆ సమర్పణ చేశానండి అంటే సరే నా అతను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే నేను తీయనని అనుకుని ఉంటాడు అతనైతే నాకు తెలిసి. కానీ దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి నేను తీసింది. మనం ప్రార్థన చేస్తాను, దేవుడు నాతో మాట్లాడుతూ పెట్టాడండి. నా స్థితి ఒక స్థితి, ఒకనాడు ఒక స్థితి ఎలా ఉంది, పాపంలో ఉంది. కానీ దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడి నా ప్రతి పాపాన్ని విడిచిపెట్టడానికి సహాయం చేశాడు. వస్తువులు సమర్పించేసాడండి. దేవుడు సరే ఎలా మాట్లాడుతున్నాడంటే, ఇంకా ప్రతిరోజు ప్రార్థన చేసినప్పుడు మీకోసం ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళ కోసం దర్శనం చూపించాడు. నాకు ఏదైనా శ్రమ ప్రార్థన చేస్తే నా కోసం చూపించేవాడండి. నేను అలాగే ఎలాగా నాకు వచ్చిందని చెప్తే, ఆహా ఇలా వచ్చింది కదా, శ్రమ చేయటానికి ప్రార్థన చేసింది కూడా మంచి అయితే మంచి జరిగిందండి. దేవుడు ఇలా మాట్లాడుతుండగా పాస్టర్ వచ్చిందండి. నేను అలాగే దేవుడు నాకు ఈ వరం కావాలి, ఎందుకంటే నాకు అప్పటికే సిగ్గు పోలేదండి. ఇంకా అది ఉంది, ఎక్కడో ఉంటున్నాను, ఏం చేస్తాను కానీ ఎక్కడో ఉంటున్నాను. దేవుడు భాష వరం ఇచ్చాడండి. చర్చిలో మాట్లాడితే మౌత్ అవసరం లేదండి, అంత నోరు, ఎంత సిగ్గు అండి నాకు, చాలా సిగ్గు. అలాంటి దాన్ని భాష మాట్లాడుతున్నాను. ఎంత నోరు అంటే అందరికీ చక్కగా నోరు వినిపించారు. దేవుడు భాష వరం ఇచ్చాడు. తర్వాత ఆ భాష వరం వచ్చాక దేవుని స్తుతింపు నేను ప్రార్థన చేస్తున్నానండి. ప్రభా ప్రవచనవరం కావాలి, ఈసారి అడిగాను. భాష వరం వచ్చింది కదండి, ప్రవచనవరం కావాలని ప్రార్థన చేశాను. ప్రభా నాకు ప్రవచనవరం ఇయ్యి, నాకు ఎంతో సిగ్గు, నేను ఎవరి దగ్గర మాట్లాడలేదు, కానీ నువ్వు చెప్తే నేను మాట్లాడగలను, నువ్వు మాట్లాడించగలను, నాకు ప్రవచనవరం ప్రార్థన చేశాను. ఎలాంటి ప్రార్థన అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను, ఇసుకగా ప్రార్థన చేశాను, అలసిపోక ప్రార్థన చేశాను, నాకు కావాలని. అయితే దేవుడు నేను ఎప్పుడైతే అడిగానో 4 నెలలకి నాకు ప్రవచనవరం వచ్చిందండి. ఈసారి ప్రవచనవరం వచ్చాక చెప్పాలంటే మళ్ళీ ఇది భయమే, ఒక మనిషి కోసం మనం చెప్పాలి, దేవుడు ఏం చెప్తే చెప్పాలి.
చర్చిలో దేవుడు నన్ను వాడుకుంటూ ఉన్నాడు. అనేకుల కోసం ప్రవచనం చెప్తా ఉన్నాను. చెప్పాక నువ్వే మాట్లాడుతున్నావు అన్నట్టు ప్రశ్న వేస్తున్నాను మళ్ళీ దేవుడు నాకు కావాలని అడిగాను, మళ్ళీ ప్రశ్న వేస్తున్నాను. దేవుడు మళ్ళీ దర్శనంలో మాట్లాడుతూ ఉన్నాడు, ఏంటి నీకు ఇచ్చేది? ఎందుకంటే ప్రవచనం చెప్పాక అలా జరుగుతుంది కదండి. అలా ఒకసారి ఫోన్ చేసి ఇలా మా జీవితంలో జరిగిందండి, మీరు నా కోసం ప్రార్థన చెప్పి మొదలెట్టారండి. అలాగ జరిగిందని నా జీవితం. తర్వాత మా పిల్లలు ఉన్నారండి, నాకు ఇద్దరు అబ్బాయిలు ఒక అబ్బాయి. ఇంకా ఇలా జరిగిపోతుంటే మా అమ్మాయి కూడా చిన్నపిల్లగా అప్పుడు మా అమ్మాయి 12వ సంవత్సరం, మా పెద్ద అమ్మాయి ఎంత చాలా భర్తలో చాలా ఎక్కువగా ఉన్న అమ్మాయి అండి. అయితే ఆ అమ్మాయి కూడా వస్తువులు తీసేసుకుంటా అన్నదండి. ఇప్పుడు మీకు ఇక్కడ క్యాస్ట్ కోసం చెప్పాలని కాదు కదండి, మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. మా క్యాస్ట్ కాపు క్యాస్ట్ అండి. కాపులు అంటే ఇప్పుడు మాకు ఈ వస్తువులు అంటే తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా మా అమ్మాయికి సంబంధాలు రావు. మా ఊళ్ళో అందరూ ఏమన్నారంటే మా అమ్మాయికి వస్తువులు తీసేస్తే ఇంకా మీ పిల్లలు పెళ్ళి రాదు, మీరు ఎవరో ఒకరు చేసేసుకుంటే అనేసి మమ్మల్ని ఒక చిన్న చూపు చూసేవారు మా ఊళ్ళో. మాకు పల్లెటూరు కదండి మరి. అలా చూసుకుంటే మా అమ్మాయిలు ఇద్దరు సమర్పణ చేసుకున్నారండి వస్తువులు. మేము అందరూ సమర్పణలో ఉన్నాం, దేవుడిలో ఉన్నాం. మా అమ్మాయి కూడా భాషల వరకు ఉంది, ప్రవచన వరకు ఉంది. మా అమ్మాయి కూడా దేవుడు ఇచ్చాడండి. ఇప్పుడు దేవుడు పనులు ఉన్నారు. విసి దృష్టి చూస్తారండి మీరు. అంటే సుధా తెలుసా? తెలీదా? తెలియదు కదండి. ఆ అమ్మాయి పెద్ద అమ్మాయి. అంటే దేవుళ్ళు అందరూ ఉన్నారండి. నా జీవితం ఇంత పాప జీవితం నుంచి దేవుడు ఎలా మార్చుకున్నాడు. దేవుడు ప్రవచనవరం ఇచ్చాడు, భాషణవరం ఇచ్చాడు, దర్శనవరం ఇచ్చాడు. ఇలా మన జీవితంలో కూడా మన గొప్పవాళ్ళు ఎవరు కాదండి. ఇక్కడ నేను కానీ మీరు కానీ ఎవరు గొప్పవాళ్ళు కాదు. దేవుడు ఎందు నమ్మకం కలిగి మనం ప్రార్థన చేసి దేవుడిని ఏది అడిగినా మనం పొందుకుంటాం. మనం విశ్వాసంగా ప్రార్థన చేయాలి, నమ్మకంగా జీవించాలి. మనకున్న ప్రతి ఒక్కటి పాపాన్ని విడిచిపెట్టాలి. అలాగే నేను వస్తువులు సమర్పించండి అని చెప్తలేదండి. అది ఒకరు చెప్తే చేసేది కాదు, దేవుడు మాత్రమే మాట్లాడాలి. దేవుడు మాట్లాడితే మనకి విశ్వాసం వస్తుంది. అది తీసేక మళ్ళీ మనం పెట్టుకోవాలని అనిపించదు. మనుషులు చెప్పారనుకో మనం తీసుకుంటే మళ్ళీ పెట్టుకోవాలని అనిపిస్తుంది. దేవుడు మాత్రమే మాట్లాడాలంటే, కానీ దేవుడు అసాధ్యమైనది ఏది లేదు. మనకి ఏదైనా ఇవ్వడానికి సమర్థుడు. ఏమీ రాని నన్ను వాడుకుంటూ ఉన్నాడో మీరు ఇంకా నా మీద చాలా గొప్ప ఉందండి. మీరు అందరూ ఇక్కడికి వచ్చి పాటలు పాడుతున్నారు చక్కగా. నేను పాట కూడా పాడలేనండి. అయితే ఇలా సాగిపోతుంది కదండి. మా అబ్బాయి కోసం చెప్తాను. మా జీవితంలో అయితే దేవుడు ఎన్నో కార్యాలండి, ఇంకా చిన్న కార్యాలు అయితే కాదు. అవన్నీ నేను చెప్తూ రావట్లేదు. కాకపోతే నేను వివరించలేదు. ఇప్పుడు చెప్తే చాలా టైం అయిపోద్ది. కాకపోతే చేతబడి కోసం చెప్తాను కదండి. మా ఇంట్లో మా అమ్మగారికి చేతబడి అయిందండి, నాకు చేతబడి అయింది. మా అబ్బాయి కోసం చెప్తాను. మాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. దేవుడిలోనే ఉన్నాం మేము అందరూ. అయితే మా అబ్బాయి చేతబడి చాలా గట్టిగా చేశారండి. ఎంత చేశారంటే కడుపు నొప్పి, కడుపు నొప్పి చేతబడని అనుకుంటూ కూడా కాదండి. ఫస్ట్ మేము కడుపు నొప్పి వచ్చేసి తొలేసి కూడా కాకినాడ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయామండి. తిప్పలేని హాస్పిటల్ లేదండి, ఎంతో ధనం ఖర్చు చేసాం. కానీ చేతబడి కడుపు నొప్పి కడుపు నొప్పి కదండి వస్తుంది, మరి కడుపు నొప్పి అనుకున్నాం. ఒకసారి ఒక 10 మంది పాస్టర్లు వచ్చారండి. పాస్టర్లు వచ్చి ప్రార్థన చేస్తే మాకు చేతబడని తెలిసిందండి. తెలిసినప్పుడు ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. మేము కాకినాడలో ఉన్నామండి. పైన మా అన్నయ్య గారి ఇల్లు, కింద మా పెద్దమ్మ గారి ఇల్లు. వీళ్ళు చాలా విగ్రహారాధన, వీళ్ళు దేవుడు నమ్మరు, మేమేమో దేవుళ్ళో ఉన్నాం. అయితే వీళ్ళు సింహం సింహం చెప్పించుకుంటారంట తెలుసా అండి మీకు? పని చెప్పించుకుంటారంట కదా తెలుసా? అక్కడికి వెళ్ళారంటే వాళ్ళు. కాకపోతే మేము ఇలా 4 ఏళ్ళు చెప్తున్నాం పిల్లోని, 3 రోజులు టైం ఉందంటండి. ఇప్పుడు ఈ అబ్బాయి చచ్చిపోవడానికి టైం. వాళ్ళు వెళితే వాళ్ళు చెప్పారంట 3 రోజులు చనిపోతాడని. మా పెద్దమ్మ నా దగ్గరికి వచ్చింది. కింద ఉన్నారు, పైన మా అన్నయ్య గారు ఉన్నారు కదా, పైకి వచ్చింది మా పెద్దమ్మ. వచ్చి ఏమంటుందంటే, నువ్వు ఏరుముక్కలు కట్టించొద్దు, మేము కట్టిద్దాం, పిల్లలు మా దగ్గరికి పంపించు కిందకి. ఏరుము కట్టించేసి పైకి పంపించారు, తర్వాత అయిపోతుంది, లేకపోతే నీ కొడుకు చచ్చిపోతాడు అని చెప్పింది. ఇప్పుడు నేను ఎలా ఉంటే చెప్పండి, ఒక్కగానొక్క కొడుకు, నాకు అన్నయ్య లేరు, చెల్లెలు లేరు, ఎవరు లేరు, నా జీవితం నా పిల్లలు, ఇక రెండు ప్రపంచం లేదు. నాకు పిల్లలు చచ్చిపోతారంటే అప్పుడు నేను ఏమనుకోవాలంటే, అమ్మో చచ్చిపోతాడు కదా, ఎరుము కట్టించేదో బాగుంటదేమో అనిపించాలి అప్పుడు నాకు ఒక తల్లిగా. కానీ నాకు అలా అనిపించింది. నాకున్న విశ్వాసం ఏంటంటే, ఎందుకు పని చేయలేను నన్ను దేవుడు నిలబెట్టుకుని వాడుకుంటున్నాడు. నా కుటుంబం ఎందుకు పని చేయలేను, నా కుటుంబాన్ని దేవుడు నిలబెట్టుకున్నాడు. నా కొడుకు చచ్చిపోతే దేవుడు మహిమకై వదిలేస్తాను, బతికితే దేవుడి కోసం జీవించాడు అని అనుకున్నానండి. అనుకుని ప్రార్థన చేస్తాను, ఏం చేయట్లేదు ప్రార్థన. నా కొడుకు కోసం చాలా మంది ప్రార్థన చేశారు, నా సంఘం ప్రార్థన చేసిందండి. దేవుడు ఏ 3 రోజులకైతే చచ్చిపోతాడని చెప్పాడు, అదే 3వ రోజుకి లేచి అప్పటిదాకా అన్నం తినేవాడు కాదండి, మనిషి తాగేవాడు కాదండి, ఏమీ లేదు, పడుకునే ఉండేవాడు, కొడుకు చెప్పొస్తుందని కూడా అంతే. కానీ అదే 3 రోజులు లేచి భోజనం చేసి చెరువు నుంచి విడుదల వచ్చిందండి. భోజనం చేశాడు, మంచిగా తాగాడు. దేవుని స్తోత్రం. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. ఆ నీళ్ళ దగ్గర మన దేవుడు గొప్ప దేవుడు అని ప్రకటించుకున్నాడు. మా పెద్దమ్మ వచ్చి ఏమందో చెప్పనండి, వాళ్ళ ఏదో పది కూడా ఉంటాయి వాళ్ళ ఇంట్లో, కొంచెం బాగా చేస్తారన్నమాట వాళ్ళు. ఆ 4 రోజులు వచ్చి మా పెద్దమ్మ అందండి, మీ దేవుడు గొప్పవాడు అందండి. చూసారా? మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. అదే చెప్పాను, నేను ఏమో కట్టించేసాను అనుకోండి, ఒకవేళ అది ఉంటాడో చచ్చిపోతాడో నాకు తెలియదు, కానీ మన దేవుడు నామానికి అవమానం వచ్చింది. ఇప్పుడు ఏమొచ్చిందండి? వచ్చింది కదండి. అదండి. అయితే నా అబ్బాయి బాగున్నాడండి, అంతా బాగుంది. ఇప్పుడు ఆడు చదువుకునే విషయంలో కూడా ఎన్నో వస్తున్నాడు మాకు. 10th చదివాడు, తర్వాత చదువు చదవనన్నాడండి. చదవకపోతే ఎలా మేము ఎంతో బాధపడతాం. కాకపోతే ఇప్పుడు డిగ్రీ, ఇంటర్ అన్ని చదివేశాడండి. ఏ సబ్జెక్టు పోలేదండి, చదువు ఆగిపోయింది, మళ్ళీ చదివాడు, ఏ సబ్జెక్టు పోలేదు, ఎంసీఏ చదువుతున్నాడండి. దేవుని స్తోత్రం. దేవుడు పనులు కూడా వాడబడుతూ ఉన్నాడు. నా ముగ్గురు పిల్లలు, మా పెద్ద అమ్మాయి పరిచయం చేస్తుంది, బయటికి వాకింగ్ చెప్పింది, ఇమేజ్ చేస్తుంది, షార్ట్ ఫిల్మ్ యాక్ట్ చేస్తుంది, మా చిన్నమ్మాయి ఇమేజ్ చేస్తుంది, మా అబ్బాయి కూడా దేవుడు పరిచయంలో అంటే దేవుడికి పాస్టర్ సహకారంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఎలాంటి కుటుంబం అన్నది ఎందుకు పనిచేయలేని కుటుంబం ఏంటి. ఇప్పుడు ఇంకొకటి ఒక సబ్జెక్ట్ మర్చిపోయాను. పాస్టర్ గారు నేను ఇచ్చాను కదండి, మా ఇంటి దగ్గరే కదా ఇచ్చాను, పైన మేడ మీద పెట్టుకున్నారు పాస్టర్ గారు. అప్పుడు మా పరిస్థితి ఏంటో చెప్పనండి. 300 కూతురు మా ఆయన గారు వెళ్ళేవారు, 300 తెచ్చి నాకు ఇచ్చేవారు. పాస్టర్ గారు ఏదో పాస్టర్ గారు తీసుకుని వచ్చేవారు. ఈ 300 నేను ఖర్చు పెట్టేసి వచ్చిన పాస్టర్ గారు అందరికీ ఏదో ఒకటి పెట్టేసిందానండి. ఈ డబ్బులు దాచుకోవాలని కానీ ఏమీ నాకు తెలియదు, ఎందుకంటే నాకు అప్పుడు చిన్న వయసు, నాకు 15 సంవత్సరాలు పెళ్లి చేస్తుంది, 18 సంవత్సరాలు నాకు ఆపరేషన్ అయిపోయిందండి. చిన్న వయసు కదా, నాకు ఏం దాచేసుకోవాలని నాకు దేవుడి మీద విశ్వాసం మాత్రమే ఉంది తప్ప ఇంకేమీ లేదు. వచ్చిన పాస్టర్ గారికి కష్టపడి పెట్టేసిందాన్ని, వండేసి పెట్టేసిందాన్ని. అది మా సంఘస్థులకి తెలుసు, మా గ్రామంలో అందరికీ తెలుసండి, మీకు తెలియదు. కానీ ఇలా చేస్తూ ఉన్నాం, ఇలా పాస్టర్ గారు మా ఇంట్లో ప్రార్థన అర్పిస్తూ ఉన్నారు, ఇలాంటి కార్యాలు మేము ఏమి పొందుకున్నాం. పొందుకుంటే ఈసారి దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడంటే, మేము పెట్టి ఉంచుకోలేదండి, దీవింతలు వచ్చాడు. ఎలా దీవించాడు చెప్పండి, 300 పని కదండి మా ఆయన గారిది. ఈ రోజు మా పరిస్థితి ఎలా ఉందంటే, నేను ఒక డ్వాక్రా కట్టాలంటే ఒక దగ్గరికి అప్పు తెచ్చుకుంటుందండి. తెలుసు కదండి, పక్కన ఇంటికి వెళ్ళి మా ఆయన గారు డబ్బులు వచ్చి ఇచ్చేద్దాను, ఒక అప్పు ఇవ్వండి. ఈ రోజు ఎవరైనా నా ఇంటికి రావాలండి అప్పు. హల్లెలూయా. హల్లెలూయా. ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి మీకు చెప్పాలి, మర్చిపోయింది. నాకు ఎందుకు వచ్చింది అది? దేవుడు దీవించాడు, అది కరెక్టే. కానీ ముందు నేను ఏం చేశాను? పాస్టర్ గారికి ఫస్ట్ మా ఇంటి దగ్గర స్థలం ఇచ్చాం. పాస్టర్ గారికి మేము సహకారుగా ఉన్నాం. పాస్టర్ గారికి ఏ విషయంలో అయినా సరే మేము వెనకాల వేయలేదండి. ప్రతి విషయంలో కూడా పాస్టర్ గారు ఏదంటే తన వెనకాల మేము ఉండి ప్రతి దానికి వెళ్ళేవాళ్ళు, చేసేవాళ్ళు. అలాగే దేవుడి విషయంలో మనం కరెక్ట్గా ఉండి అంటే మనం చేసేది. ఇప్పుడు మీరు ఒకరు డబ్బులు ఇవ్వగలరు, డబ్బులు ఇవ్వచ్చు, ఒకరు పరిచర్య విషయంలో సహాయం చేయగలరు, అది చేయొచ్చు. కొంతమంది పాస్టర్ గారు ఇంకా ఇవ్వచ్చు, అది చేయొచ్చు. ఒకరే ఒక అన్ని పనులు చేయాలని లేదు. మనకి ఏదైతే చేయగలమో అది మాత్రం మనం చెయ్యాలండి. మనం అలా చేసినప్పుడు అది మనకు వ్యర్థంగా పోదు. దేవుడు దానికి తగ్గ ప్రతిఫలం మనకి ఇస్తాడు కదండి. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది? డాక్టర్ అప్పుకెళ్ళి పరిస్థితిలోంచి ఒకరికి అప్పు ఇచ్చే పరిస్థితిలో దేవుడు పెట్టేదానండి. ఇప్పుడు మీ పెద్దమ్మాయి పెళ్లి మ్యారేజ్ కదా వద్దామంటే మా పెద్దమ్మాయి మ్యారేజ్ విషయం వచ్చింది. దేవుడి చిత్తం అంటే ఏంటో చెప్తున్నాను. దేవుడి చిత్తం అంటే ఏంటో చెప్తున్నాను. అయితే మా అమ్మాయి మ్యారేజ్ విషయం వచ్చింది. ప్రభువా నేను ఏం అడిగేదాన్ని చెప్పనండి, మంచి అల్లుడు కావాలి నాకు. ఎలాంటి అల్లుడు అంటే తెల్లగా హైట్గా ఉండాలి, జాబ్ చేయాలి. నాకు ఇది ఎంత దేవుడు ఎన్ని ఇచ్చాడు కదా, నేను ఏమనాలి? ప్రభువా నీ చిత్తమైంది చెయ్యని అడగాలి. నేను అలా అడగలేను. తెల్లగా ఉండాలి కానీ జాబ్ కూడా ఉండాలి. అయితే తెల్లగా ఉన్న అబ్బాయిని చూపించాడు దేవుడు నాకు. ఒక అబ్బాయిని చూపించాడు, హైట్గా తెల్లగా ఉన్నాడు. ఆ అబ్బాయి ఎవరో నాకు తెలిసిపోయింది దర్శనంలో. దర్శనం వచ్చింది నాకు మాట కానీ మీకు ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, ఆలోచించండి. మీకు ఏదైనా సరే దేవుడు దర్శనం ఇచ్చాడు అనుకోండి, ఒకసారి వస్తే దాన్ని కన్ఫర్మ్ చేసుకోకండి. ఒకసారి వచ్చినప్పుడు దేవుడు రెండోసారి అడగండి, అది కూడా కన్ఫర్మ్ వస్తే ఇంకొకసారి అడగండి. అప్పుడు మీరు నమ్మి ఎవరికైనా ఏదో చెప్పేదైతే చెప్పండి, లేదనుకోండి మీరు ప్రార్థన చేసుకోండి. అయితే నేను 3 సార్లు అడిగాను, దేవుడు 3 సార్లు నాకు చూపించాడు అబ్బాయిని. చూసాను, అబ్బాయి నచ్చాడు నాకు. ఎందుకంటే తెల్లగా హైట్ ఉన్నాడు కదా, తెల్లగా హైట్ ఉన్న అబ్బాయినే కదా అడిగాను. అయితే ఆ అబ్బాయిని చూపించాడు, ఆ అబ్బాయి చర్చి అబ్బాయి. ఎందుకంటే నేను వాళ్ళ ఫ్యామిలీ కోసం కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కోసం కానీ నాకు ఏం తెలీదు. వాళ్ళది కూడా చిత్రాలు అంటే ఎవరు, మా అన్నయ్య ఊరు చిత్రాలు, ఊరే ఏరు. చూడడానికి వెళ్ళాలి అంటే వాళ్ళ అబ్బాయిని చూపించేసాడు. తీరా ఏం చెప్పేసాను, పాస్టర్ గారు చెప్పేసాను, కంగారు ఆపుకోలేక తెల్లగా హైట్గా ఉన్నాడు కదా. అన్నయ్య నాకు దర్శనం వచ్చింది, ఇలాగే ఈ అబ్బాయి ఉంటాడంటే మా అన్నయ్య ఏమన్నాడంటే, సరే అయితే మనం చూసుకోవడానికి కదా, మా అన్నయ్యకి తెలుసు అక్కడ పరిస్థితి అంతా మా అన్నయ్యకి తెలుసు, నాకు తెలియదు, దేవుడు చూపించబోతే నాకు తెలుసు. అయితే మా ఆవిడ గారు నేను అప్పటికే మ్యారేజ్ కోసం మా ఇంట్లో ఎన్నో గొడవలు అయిపోయాయి. అంటే దగ్గర వాళ్ళు చేయమని నాకైతే దేవుడు ఇచ్చిన అబ్బాయి చేద్దాము ఇలా జరుగుతుంటే అబ్బాయిని చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంటికి వెళ్ళాక మీకు తెలుసా నేను ఏమడిగాను? తర్వాత ఏమడిగాను? జవాబు అడిగింది కదండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక ఏమనిపించింది చెప్పండి? చిన్న తాడేకి అంటే నేను అడిగిన దానికి రివర్స్ ఇది అంతా. చిన్న తాడేకి నాకు చూడడం నచ్చదు, అబ్బాయి అయితే నచ్చాడు కానీ అక్కడ పరిస్థితులు నాకు నచ్చలేదు. వెంటనే నా మొహం మాడిపోయిందండి. అక్కడే మా ఆయన మొహం మాడిపోలేదంటే దేవుడి మీద విశ్వాసం ఎక్కువ. ఇప్పుడు వాళ్ళు పాస్టర్ గారు అన్నారు, ఇలా పైకి ఇట్లా పాటలు పెట్టుకొచ్చి అన్నయ్య నేను పెళ్లి చేయలేదు అన్నయ్య అని చెప్పింది. అప్పుడు మా పాస్టర్ గారు అన్నారు చెప్పండి, దేవుడు ఏదైతే చూపించాడో అది చెయ్యి, లేదా నీ కర్మ అన్నాడండి. ఒకే మాట చేసి అప్పుడు పక్క వెళ్ళిపోయాడు. నేను ప్రార్థన చేస్తాను, ప్రభా నాకు వద్దు ఈ సంబంధం, నేను చేయను, నాకు చూపించాడండి, జాబ్ కావాలి, మంచి ఆస్తి కావాలి, నువ్వేమి నేను చూపిస్తాను. దాని ఒక స్థితి నాదేదండి, ఏమి లేని స్థితే కదా. నేనేం కోరుకున్నాను మళ్ళీ ఆ స్థితి మర్చిపోయింది. మర్చిపోయి ఇలా అడుగుతుంటే దేవుడు ఆ సంబంధమే చేయమని చెప్పాడండి. ఇష్టమో కష్టమో ఇంకా దేవుడు చెప్పిన మాటకే మనం తలంచాలి కదా. మంచిదండి చేస్తానని ఒప్పుకున్నాను దేవుడి దగ్గర. దేవుడి దగ్గర ఒప్పుకున్నాక దేవుడి చిత్తము కష్టంగా ఉంటుందండి. ఆ కష్టంలో ఎంత సంతోషంగా చెప్తాను చూడండి. నేను చూడటానికి నా కూతురు జీవితం ఎక్కువ బాగోదేమో అని అనుకున్నాను. కష్టంగానే పెళ్లి చేశానండి. కష్టంగా మ్యారేజ్ అయిపోయింది. మరి ఇక్కడ మా అమ్మాయితో అన్నానండి, అసలు ప్రేమ బాగోలేదు, ఆ పెళ్లి నీకు చేయను, నీకు వద్దని చెప్పి పాస్టర్తో కూడా అంటే మా అమ్మాయి ఏమన్నా చెప్పనండి, ఇలా కొట్టినట్టు చెప్పిందండి నాకు. నువ్వు అమ్మా నువ్వు అలాంటి సంబంధం చెప్తున్నావు, దానికంటే ఇంకా ఏమైనా సంబంధించినా నేను చేసుకున్నాను, దేవుడి చిత్తం అయితే అందండి.
అప్పుడు బాగా సిగ్గుపడ్డాను. సిగ్గుపడి ఆ సంబంధమే చేశాను. దేవుడు ఏదైతే చూపించాడో అదే చేశాను. ఈ రోజు ఆ స్థితి ఎలా ఉందో చెప్పనండి. నేనైతే తాతయ్యకి చూశాను, అక్కడ ఏం లేని స్థితి చూశాను. ఈ రోజు మా అల్లుడు మా అమ్మాయి చాలా బాగా చూసుకుంటారండి. ఏమైతే లేదని అనుకున్నానో వాటికంటే ఎక్కువ అక్కడ ఇచ్చాడండి. మనం ఏదైనా సరే దేవుడి చిత్తం చేసుకున్నప్పుడు మనకి ఏమీ లేనట్టు ఉంటుంది, మనకు కంగారు పడకూడదు. దాని వెనకాల ఏదైతే జరుగుతుందో దేవుడు తెలుసు. సర్వశక్తి గల దేవుడు మన దేవుడు, సమస్త నిర్గుణ దేవుడు మన దేవుడు, మనకంటే ఎక్కువ ఆలోచించే దేవుడు మన దేవుడు. మనల్ని ఎప్పుడు శ్రమలో తోసేసే దేవుడు కాదండి. నేనైతే శ్రమలోకి తోసాడు అనుకున్నాను చూసినప్పుడు అయితే, కానీ ఇప్పుడు నేను మా అల్లుడు 10 సంవత్సరాలు అయిందండి మా పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయ్యి. ఈ రోజుకి నాకు ఇది పెట్టాను అడగలేదండి, ఇది కావాలని నేను అడగలేదు, ఇది ఇచ్చి తీసుకున్నాడండి. మా అమ్మాయిని మా ఇంటికి కూడా రానివ్వడు, ఇంకా మాకంటే మించి బాగా చూసుకుంటాడు. అతను కూడా దేవుడు బాగా ఉన్నవాడు, చాలా మంచోడు. దేవుడు క్వాలిటీ ఎలా ఉందండి? నేను చూస్తే ఎలా ఉందండి చెప్పండి? జాబ్ ఉన్నవాడే చేశాను అనుకోండి, మంచి అందంగా ఉన్నవాడే చేశాను అనుకోండి, చక్కగా తాగి బాగా ఇంట్లో పెట్టి బాగా కొట్టి అమ్మాను వండితే నేను అప్పుడు ఏం చేయాలండి? నేను కూడా కొంత పాటు వచ్చినాను, కానీ నాకు అలా ఏడవలసిన అవసరం ఇవ్వలేదు దేవుడు. ఇప్పుడు దాకా పడ్డ బాధలు చాలు, కానీ ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉండు. ఇది ఇలా మా అమ్మాయి జీవితం ఎంతో సంతోషకరంగా జరిగిందండి. ఎంతో దేవుడు కృపతో నింపాడు. దేవుడి చిత్తాన్ని మనం చేసినప్పుడు అలా ఉంటుందండి. అవునా కాదండి చెప్పండి కదండి? ఇప్పుడు ఇంకొకటి ఏం చెప్తాను, దీని కోసం చెప్తాను, ఇంకా దీనికి పోలేదండి. ఇవన్నీ ఇలా సాగిపోతానే ఉన్నాయి. ఇప్పుడు మా ఈదిలో, మా ఊళ్ళో కాదు కానీ మా ఈదిలో కూడా చెప్తానండి, మాకు ఏమీ లేదండి. అప్పులు ఒకసారి ఒక స్థితిలో అప్పులు అయిపోయింది, ఏమీ లేని స్థితికి వచ్చేసాము. కానీ దేవుడికి మనం ఇచ్చింది ఏది ఉంచు అచ్చి ఉండే దేవుడు కాదు మన దేవుడు. మనం ఏదైనా సరే రట్టింపు ఇచ్చే దేవుడు మన దేవుడు. ఏ సేవకులకైతే మేము సహకారిగా నిలబడ్డామో, ఎవరికైతే మేము డబ్బులు ఇచ్చామో, ఏ దేనికోసం అయితే నేను డబ్బు ఖర్చు పెట్టానో దానికి మించిన దీవెన. ఎంత గొప్ప దీవెన అంటే ఈ రోజు ఈ చెట్టు కింద నా దగ్గర కాకపోతారు. చిన్న అమ్మాయి పెళ్లి చేసింది, ఇద్దరు అమ్మాయిలు కదా నాకు. చిన్న అమ్మాయి మ్యారేజ్ కూడా చేసాను, పెద్ద అమ్మాయి మ్యారేజ్ అయిపోయింది, నా కొడుకు చదువుకుంటున్నాడు. ఇప్పుడు అంతా మా ఇంట్లో మా ఇంటి దగ్గర కరెంట్ సమస్య వస్తూ ఉంటుందండి. 300 కూలి అప్పు పెరిగిందండి. ఇప్పుడు మా ఇల్లు ఎలా ఉందండి? ప్రతి కరెంటు సమస్య ప్రతి వస్తువు గొప్ప రావాలని కానీ నాకు ఏదో వస్తుందని కానీ చెప్తలేదు. కానీ దేవుడు యందు మన భయభక్తులు కలిగి ఉండి దేవుడు చెప్పిన ప్రతి మాటకి మన తల వంచి దేవుడి చిత్తం ఏంటో మనం తెలుసుకుని, మీరు అసలు ఆడవాళ్ళు ఉండే కంగారు ఎక్కువ, మీ అందరికీ ఎంత కంగారు నాకు తెలియదు, నాకు చాలా కంగారు ఎక్కువ, ప్రతిదానికి తొందరపాటు ఎక్కువ. ప్రతిదీ దేవుడు నేర్పించాడండి. ఏంటంటే మీకు ఇప్పుడు నేను ఇక్కడ మీరందరూ చాలా మంచివారు, బాగా పాటలు పాడుతున్నారు, ఎంతగానో అన్ని వాక్యాలు నేను లైవ్ కూడా చూశాను. మీది మీరు అందరి మొహాలు కొంతమంది నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఆరాధన చేసిన రోజు సిగ్గుపడక ఆరాధన చేయాలండి. మనం పాస్టర్ గారు ఇక్కడ ఎంతో బాగా ఆరాధన నడిపిస్తూ ఉన్నారు కదా, కూడా మీకు సిగ్గే. దేవుడు మీకు అనేక వరములతో మిమ్మల్ని నింపుతానని చెప్పాడు.
కాకపోతే మీరు ప్రతిదీ విడిచిపెట్టి ఇక్కడ ఆరాధన చేసేటప్పుడు పాస్టర్ గారితో మీరు ఏకీభవించి ఆరాధన చేయాలి. ఆరాధన చేసినప్పుడు పక్క వాళ్ళు అయ్యో అసలు మీరు అనుకోకుండా నేను అలా అనుకున్నప్పుడు నేను ఏం పొందుకోలేదు, కానీ మనకు మనం దేవుడి మీద పెట్టాలి దృష్టి. మీరు ఎందుకంటే మీరు చాలా మంచివాళ్ళు, నాకంటే దేవుడు బోల్డు వరాలు ఇస్తాడు, మీరు బోల్డు దర్శనాలు ఇస్తాడు. దర్శన వరాలు ఉన్నాయండి మీకు? లేవండి. మరి దేవుడు చూడండి, నేను నాకే దర్శనం వరం ఇచ్చాడే, నేను ఎలా ఉండి స్థితి అండి, నాకంటే మంచివాడు మీరు, మీకు ఇంకా బోల్డు బోల్డు వరాలు వస్తే దేవుడు నింపుతాడు. కాబట్టి మీరు బాగా ఆరాధన చేయాలి, బాగా ప్రార్థన చేసుకోవాలి, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడు మనకు లోటుగా ఏది ఉండదండి. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. మీరు అలా చేయాలి. ఆరాధన విషయంలో మీరు అన్ని విషయాల్లో బాగా ఉన్నారు, కానీ ఆరాధన చేసే విషయంలో బాగా చేయాలి. సిగ్గు వదలాలి, అంతా విడిచిపెట్టండి. దేవుడు వరాలు ఇచ్చి దర్శనం ఇచ్చాడు అనుకోండి, అన్ని అన్నిటికీ పోతాయి, మన దగ్గర ఏదో ఉండదు. దేవుడు పరిశుద్ధాత్మతో మనం నింపే వరకైనా సిగ్గు. దేవుడు పరిశుద్ధాత్మతో నింపాడంటే మనలో ఉన్న ప్రతిదీ తొలగిపోతుందండి. సరే, సాక్ష్యం దేవుడు దీవించిన.
చెప్పిన సాక్ష్యం విన్నాము. సరే.